ఏడు మనోడు వెంకట్రావు, వెంకట్రావు, వెంకట్రావునా? వెంకట్రావు, ఇటు ఇటు నుంచి ముందుకు
సరే, అందరికీ నమస్కారాలు. ఈరోజు క్రిస్మస్ సందర్భంగా మన యూత్ అందరూ కూడా కలిసి క్రికెట్ టోర్నమెంట్ పెట్టారు. అది కూడా damacharla ఆంజనేయులు సక్కుబాయమ్మ మెమోరియల్ ట్రస్ట్ పైన ఈరోజు ఈ టోర్నమెంట్ పెట్టారు. మన జిల్లా నుంచే కాకుండా పక్క జిల్లా నుంచి కూడా 10 రోజులు జరిగే ఈ కార్యక్రమాన్ని కూడా ఇక్కడ మంగమ్మ కాలేజీ వాళ్ళంతా కూడా పర్మిషన్ ఇచ్చి వాళ్ళంతా ఈ గ్రౌండ్లో పెట్టుకోవటం జరిగింది. చాలా సంతోషం. మన యూత్ అంతా కూడా ఒక మంచి ఆర్గనైజేషన్లో ఈరోజు ఉండే ఈ క్రిస్మస్ హాలిడేస్ కాబట్టి అందరూ కూడా యాక్టివ్ అయ్యి ఈరోజు ఈ క్రికెట్ టోర్నమెంట్ని పెట్టుకోవటం, దానికి మమ్మల్ని కూడా పిలవటం చాలా సంతోషం అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి వచ్చిన టీమ్స్ని కూడా పరిచయం చేశారు. వాళ్ళకు కూడా అందరికి కూడా బెస్ట్ ఆఫ్ లక్ చెప్పాం. తప్పకుండా ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా ఈ ప్రోగ్రాం కూడా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ఈ ఆర్గనైజ్ చేసిన డోనర్స్ కానీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మంగమ్మ కాలేజ్ గ్రౌండ్లో damacharla ఆంజనేయులు సక్కుబాయమ్మ మెమోరియల్ తరపున మన కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ టోర్నమెంట్ టెన్నిస్ బాల్ది జరుగుతుంది క్రిస్మస్ సందర్భంగా. దీనికి స్పాన్సర్ చేస్తున్న వాళ్ళు మన వెంకట్రావు గారు, మన మండువ లావణ్య గారు, కరీముల్లా యూత్ కరీముల్లా మాజీ చేస్తున్నారు.
మండువ రావని.
ఈ టీంలు మొత్తం 30 నుంచి 40 టీంలు పార్టిసిపేట్ చేస్తున్నాయి. వాళ్ళందరూ బాగా చక్కగా
నేను క్రిస్మస్ సందర్భంగా damacharla ఆంజనేయులు సక్కుబాయమ్మ మెమోరియల్ క్రిస్మస్ టోర్నమెంట్ పెట్టాను. దానికి నాకు సహకారంగా damacharla janardhan అన్న ఎంత సహకారం చేస్తా అన్నారు.
దానికి నాకు సపోర్ట్గా కొండ వెంకట్రావు అన్న ఫస్ట్ ప్రైజు, మండువా లావణ్య రెండో ప్రైజు, షేక్ కరీమున్న మూడో ప్రైజ్ ఇవ్వడం జరిగింది. ఈ టోర్నమెంట్ ఇప్పటి వరకు ఈ టోర్నమెంట్ ఇప్పటి వరకు 30 టీంలు వచ్చినాయి. ఈ టోర్నమెంట్ విజయవంతంగా పూర్తి చేస్తామని, దామచంద్ర ఆంజనేయులు సక్కుబాయమ్మ మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ని విజయవంతంగా పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.